హాయ్ ఫ్రెండ్స్, ఇక ఊది వస్తువులు ముట్టిస్తున్న ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మవారిని కామాక్షి దీపం ఇగో ఇది ఇట్లా బాగుందా ఫ్రెండ్స్? చూడండి వీడియో ఫ్రెండ్స్. ఇగో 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 ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు నేను కనిపిస్తున్నా friend. Hi friends, Vaishnavidevi channel all vlogs friends. లే మోసం ఏ దగా మీకు నచ్చితేనే మీరు నన్ను ఆదరించండి ఫ్రెండ్స్, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఇట్లా ఎవరు చెప్పరు ఫ్రెండ్స్, నేనే చెప్తున్నా ఫ్రెండ్స్. నా మనస్ఫూర్తిగా ఛానల్ పెట్టిన ఫ్రెండ్స్. నేను చాలా పేదమ్మాయిని ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా భుజాల మీద ఎత్తుకొని తిరిగి 4 ఊర్లలో బట్టలు అమ్ముతా ఫ్రెండ్స్, మిషన్ కుడతా ఫ్రెండ్స్. మీరు ఎవరైనా బ్లౌజులు కుట్టుకోవాలని అనుకుంటే మెజర్మెంట్స్ ఫోన్లో చెప్పినా కుడతా, చూసైనా కుడతా. నేను మిషన్ వల్లనే ఇల్లు కట్టుకున్నా ఫ్రెండ్స్. ఇగో నేను friends. Hi Vaishnavidevi channel all vlogs Bujjavva. Bujjavva అని మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళు అందరు పిలుస్తారు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ వాళ్ళు 10 మంది ఫ్రెండ్స్. మా అమ్మమ్మ 10 మంది పిల్లలు, 6గురు 5గురు పిన్నులు, అమ్మ మామయ్యలు, పెద్ద ఫ్యామిలీ ఫ్రెండ్స్. కానీ పెద్ద ఫ్యామిలీ కానీ తల మీద సమరేసేటోళ్ళు కూడా లేరు ఫ్రెండ్స్. ఇక అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అబద్ధాలు మోసాలు దేవుడి గదిలుండే మీకు నచ్చితేనే నాకు నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. నా పూజలు ఎవరన్నా నేను చేస్తాను అక్క, మీరు ఏదన్నా అడగాలనుకుంటే నాకు డైరెక్ట్ కాల్ చేయండి ఫ్రెండ్స్. 7673954202, 7673954202. స్వరూప వేములా అని పడుతుంది ఫ్రెండ్స్, లేకుంటే మనీ వేములా అని పడుతుంది ఫ్రెండ్స్. మీకు ఏదన్నా కావాలంటే నన్ను అడగండి, చెప్తాను ఫ్రెండ్స్. నాకు ఎవరు చెప్పలే ఫ్రెండ్స్, నేనే ఇవన్నీ నేర్చుకున్నా ఫ్రెండ్స్.
వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి, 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 వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి. అమ్మల కన్నా అమ్మవు నువ్వు వారాహిణి, వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి.
ఇది ఇక్కడ పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ధూపం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ధూపం వేస్తా ఫ్రెండ్స్. ఆవు పేడ పిడకలు మీకు కావాలంటే నన్ను అడగండి ఫ్రెండ్స్, పంపిస్తా ఫ్రెండ్స్.
వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి, వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి, వైష్ణవి భార్గవి వాగ్దేవి వారాహిణి.
ఇగో ఫ్రెండ్స్, ఇది కాశ్మీర్ రూల్ ఫ్రెండ్స్. ముదుగాల గడ్డలాగా వస్తుంది ఫ్రెండ్స్. 30 రూపీస్ పడుతుంది అంతే ఫర్. ఇగో అది, ఇగో ఇది. ఇది పచ్చకర్పూరం ఫ్రెండ్స్, చూడండి. కొంచెం మీకు సరిపోయేంత. ఇట్లా అంటే చేతి ఇట్లా అంటే నలుగుతుంది ఫ్రెండ్స్. అమ్మవారి పూజ చేసిన ఏ దేవుడికైనా పచ్చకర్పూరం. ఇదేమో నాకు గోమతి ఏదో అట ఫ్రెండ్స్, నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం ఇంత చూడండి ఫ్రెండ్స్. నేను లలితా సహస్రనామం, కనకధార స్తోత్రము 41 రోజు మండలం రోజులు ఇవాటి నుండి అమ్మ చనిపోకముందు పఠించిన, కానీ అది పనికిరాదని అయ్యగారే ఫోన్ చేసింది నీలమాషకం రోజు. ఇవాటి నిన్నటి నుండి పఠించుతున్నా. కిందనే పడుకోవడం, చెప్పులు వేసుకోను. నిన్న నాకు రాళ్ళు గుచ్చినాయి. నిన్ననే ఒక పొయ్యి వేసుకున్నా నేను. వాటర్ హీటర్ ఖరాబ్ అయింది. మాకు కట్టెలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇల్లు కట్టినాయి అన్నీ. రెండు పొయ్యిలు వేసుకున్నా ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపెడతా ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టుకోవడానికి ఫ్రెండ్స్, మెట్ల కింద ఇంటి ముందు టెర్రస్ కింద వేసుకున్న ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఇగో ధూపం ఫ్రెండ్స్ ఇది. ఇగో ఈ చక్రం ఉంది చూడు, రథ చక్రము, ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. అబద్ధాలు చెప్పను ఫ్రెండ్స్, ఇట్లా పెడతాను, అది ఇట్లా వాడుకుంటున్నా. చాలా దొరికినాయి ఫ్రెండ్స్ నాకు. అది ఇత్తడి ఫ్రెండ్స్, దానికి ముత్యాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో దగ్గర నుండి చూడండి, ఓకేనా? అటు సైడ్ అగో పింక్, ఆరెంజ్, అదేం కలర్ ఫ్రెండ్స్, రామా గ్రీన్. ఇంకొకటి పోయింది ఫ్రెండ్స్ తొమ్ముతుంటే ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఇట్లా చూపెట్టుకొని ఇక్కడ ఇల్లంతా చూపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏమన్నా ఇంట్లో, ఇగో ఇంట్లో ఇట్లా మీకు ఎన్ని రూములు ఉంటాయో, హాలు, కిచెను, దేవుని రూము, బెడ్రూము. నేను ఇది ప్రతిరోజు వేస్తా ఫ్రెండ్స్. ఈ పిడకలు నేనే తయారు చేస్తా ఫ్రెండ్స్. మీకు కావాలంటే 200కు 20 పంపిస్తా ఫ్రెండ్స్. ఇగో ఈ మధ్యలో ఉన్నంతనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్.
బెడ్ ముట్టుకోను కదా ఫ్రెండ్స్, ఇది బాగాలేదని అయితే కామెంట్ పెట్టకండి ఫ్రెండ్స్. ఈ 41 రోజు దాకా బెడ్ ముట్టుకోను ఫ్రెండ్స్. ప్రతి దానికి పద్ధతి, పూజకి నియమ నిష్టలు ఉంటేనే ఫ్రెండ్స్ మనకు అన్నం దొరికేది ఫ్రెండ్స్. ఏ రోజు నేను రూపాయి కోసము ఏ ముహూర్తాన పుట్టినో ఫ్రెండ్స్, కానీ నాకు తెలియదు ముహూర్తం, డేట్ తెలుసు. కానీ నేను ఇదివరకు ఇగో ఇక్కడ పెట్టేసి ఇగో ఇట్లా అమ్మవారికి ఇలా చూపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకేమంటే తులసమ్మ కాడికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో దీపం ఇట్లా పెట్టుకొని ఇగో కుంకుమ, ఇగో పసుపు, ఇగో అక్షంతలు ఇట్లా వేయాలి ఫ్రెండ్స్. గిట్లా వేయద్దు ఫ్రెండ్స్, ఇగో గిట్ల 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 వేయాలి. ఇగో గిట్ల గిట్ల, ఇగో అక్షంతలు ఇగో ఇట్లా వేయాలి. ఇగో కామాక్షి దీపం ఇలా కూడా వేసిన ఫ్రెండ్స్. కొన్ని అక్షంతలు ఇందులో తీసుకెళ్తాను ఫ్రెండ్స్. చూడండి అక్షంతలు కనిపిస్తున్నాయా?